హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ వీడియోలో వచ్చేసరికి మనకి మార్క్స్ వర్సెస్ ర్యాంక్ చూద్దామండి. సో TS EAMCET 2025 లేకపోతే TS EAPCET 2025 ఎవరైతే రాశారో సో వాళ్ళకి ఆల్రెడీ రెస్పాన్స్ షీట్ అయితే రిలీజ్ చేశారు కదా. మరి మీరు రెస్పాన్స్ షీట్ని రిలీజ్ చేసిన తర్వాత మీరు డౌన్లోడ్ చేసుకొని అందులో వచ్చిన మార్కులు కానీ మీరు కాల్కులేట్ చేసుకున్నట్లయితే మీకు ఒక నంబర్ అయితే వస్తుందన్నమాట. మీరు ఎన్ని ఆప్షన్స్ కరెక్ట్ పెట్టారని చెప్పేసి మీకు ఒక ఐడియా అయితే వస్తుంది. అయితే ఇప్పుడు ఈ వీడియో ఏంటనుకున్నట్లయితే మీరు ఆ నంబర్ని బట్టి మీకు రాబోయే ర్యాంక్ని ముందుగానే ఎస్టిమేట్ చేయొచ్చు. ఓకేనా? సో అవన్నీ అయితే మనం తెలుసుకోబోతున్నాం అనమాట. సో మనకి ఎక్కడ ర్యాంక్ ఎక్కడ మనకి ఎంత ర్యాంక్ రాబోతుంది సో అని చెప్పేసి మనం ముందుగానే తెలుసుకుందామండి. సో ముందుగా మీరు ఏం చేయాలనుకున్నట్లయితే నేను చెప్తున్నాను కదా, ముందు వెళ్ళి మీ రెస్పాన్స్ షీట్ని డౌన్లోడ్ చేసుకోండి. అందులో కరెక్ట్ ఆప్షన్స్ అన్ని కూడా మీరు ఏ ఆప్షన్స్ కరెక్ట్గా పెట్టారో సో అవన్నీ కూడా కౌంట్ చేసుకొని సో మీకు ఎన్ని 160కి మీకు 60 మార్క్స్ కరెక్ట్గా పెట్టారా, 80 మార్క్స్ కరెక్ట్గా పెట్టారా అని చెప్పేసి సో ఒకసారి కౌంట్ చేసుకోండి. వీలైతే మీ మైండ్లో అది ఉన్నట్లయితే ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేయండి. సో ఎక్కువ కామెంట్స్ వచ్చాయన్నట్లయితే మన వీడియోస్ ఎక్కువ మంది చూస్తున్నారు, ఎక్కువ మంది ఎంగేజింగ్ అయితే ఉంది. సో వాళ్ళకి అవసరం, వాళ్ళకి ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలనుకుని నేను కూడా ఎక్కువ కామెంట్స్ వచ్చినట్లయితే ఎక్కువ మంది ఇంకా ఎక్కువ వీడియోస్ చేస్తాను అనమాట. సో అందరూ కూడా కామెంట్ చేయండి, అలాగే వీడియోని లైక్ కూడా చేయండి అనమాట. సో మనం టాపిక్కి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది మనకి చార్ట్ టేబుల్ అండి. TS EAMCET rank versus marks అనమాట. మనకి ఎన్ని మార్కులు వస్తే ఎంత ర్యాంక్ వస్తుందని చెప్పేసి తెలుసుకోవడం జరుగుతుంది. అయితే మీకు ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఉంది ర్యాంక్ అనమాట, రైట్ సైడ్ ఉంది వచ్చేసరికి మీ యొక్క మార్క్స్. ఓకే, సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి 1 to 50 మధ్యలో మీకు ర్యాంక్ రావాలనుకున్నట్లయితే మీకు ఖచ్చితంగా కూడా 155 నుంచి 160 మార్క్స్ అయితే మీరు స్కోర్ చేయగలగాలి. అలాగే 500 నుంచి అదే 51 నుంచి 200 మధ్యలో మీకు ర్యాంక్ రావాలనుకున్నట్లయితే 154 నుంచి 150 మార్క్స్ అయితే మీరు స్కోర్ చేయగలగాలి. అదేవిధంగా మీ ర్యాంక్ అనేది 201 నుంచి, ఓకే, 201 నుంచి 500 మధ్యలో ఉండాలి అనుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు స్కోర్ చేయగలిగిన స్కోర్ వచ్చేసరికి 149 నుంచి 140 నుంచి 149 మధ్యలో మీ యొక్క ఎంసెట్ సంబంధించి మార్క్స్ ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు ర్యాంక్ అయితే వస్తుంది. అలాగే ఇక్కడ 500 to 1K మధ్యలో ర్యాంక్ ఉండాలనుకున్నట్లయితే 130 నుంచి 139 ప్లస్ మధ్యలో మీకు మార్క్స్ ఉన్నట్లయితే మీకు ఖచ్చితంగా కూడా మీ క్యాస్ట్ కేటగిరీని బట్టి మీకు ఇంత అయితే రిలీజ్ చేస్తారనమాట. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు చూసుకోవచ్చు మొత్తం ఇక్కడ ఎంత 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 అని చెప్పేసి మనకి క్లారిటీగా ఈ టేబుల్ అయితే ఇచ్చారనమాట. దీన్ని నేను మన డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చిన టెలిగ్రామ్ ఛానల్ అయితే పోస్ట్ చేస్తాను. సో అక్కడికి వెళ్ళి మీరు చూసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ప్రతిదీ కూడా మనకైతే మెన్షన్ చేశారు. ఓకే, మనకి బిలో 10,000 లోపు ర్యాంక్ రావాలనుకున్నట్లయితే అబోవ్ 90 మార్క్స్ అయితే ఖచ్చితంగా అయితే ఉండాలన్నమాట. సో నార్మలైజేషన్ ప్రక్రియలో అయితే మీరు 15 మార్క్స్ తెచ్చుకున్నా సరే, అంటే 65 మార్క్స్ నుంచి 70 మార్క్స్ తెచ్చుకున్నా సరే మీకు కొంచెం ఒక +10 లేకపోతే +15 అయినప్పుడు మీకు ఈ 10,000 ర్యాంక్ అయితే మీరు రీచ్ అయితే అవ్వగలరు. అయితే ఇవి ఎస్టిమేషన్స్ మాత్రమే, అంటే ఎలాంటి కరెక్ట్ అంటే మీకు ఎగ్జాక్ట్‌గా ఇదే ఫిగర్ వస్తదని చెప్పేసి మనం చెప్పలేము. బట్ ఒక 1000 అటు ఇటు అయితే అవుతది తప్పిస్తే మీకు దగ్గరగానే ఈ ఫిగర్ అయితే వస్తుందన్నమాట. సో గుర్తుపెట్టుకోండి, మీ ఆ నంబర్‌ని బట్టే మీకు ఉంటుంది. సో మీరు ఒకవేళ మీకు కొన్నిసార్లు 65 మార్క్స్ వచ్చాయనుకుందాం. అయితే నార్మలైజేషన్ ప్రక్రియలో మీకు +5 కానీ +10 అయితే అయ్యాయి అనుకుందాం. అప్పుడు మీకు 75 అయితే వస్తుంది. అయితే ఇక్కడ నేను చెప్పింది కూడా మీకు నేను 75కే చెప్తున్నాను. అంటే ఈ మార్క్స్ అనేవి నార్మలైజేషన్ ప్రక్రియ తర్వాత మనకు వచ్చిన మార్కులు అనమాట. నార్మలైజేషన్ ప్రక్రియల ముందు వచ్చిన మార్కులు అయితే కాదు. నార్మలైజేషన్ ప్రక్రియ తర్వాత అయితే మనకి మార్కులు అయితే ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఓకే. అయితే మీకు వచ్చినవి మీరు కామెంట్ చేయండి. నార్మలైజేషన్ తర్వాత ఎన్ని మార్కులు అవుతాయని చెప్పేసి నేను కామెంట్ చేస్తాను. ఎట్లా కామెంట్ చేయాలి? నాకు 90 మార్క్స్ వచ్చాయి. మే 1 సెకండ్ షిఫ్ట్, అదే May 2 first shift, May 4 first shift, May 3 second shift అని చెప్పేసి ఇన్ని మార్కులు వచ్చాయని కామెంట్ చేయండి. నార్మలైజేషన్ తర్వాత మీకు ఎన్ని మార్కులు వస్తాయని చెప్పేసి నేను కామెంట్ చేస్తాను. వీలైతే మీకు ఎంత ర్యాంక్ వస్తుందో కూడా నేను మీకు కామెంట్ చేస్తాను అన్నమాట రిప్లై కింద. సో అందరూ కూడా ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. చూస్తున్నారు కదా, మీకు ప్రతిదీ కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. ఇక్కడ మనకి 59 నుంచి 50 మార్క్స్ వస్తే మధ్యలో ఎంత, అలాగే బిలో 40 మార్క్స్ వస్తే ఎంత అని చెప్పేసి కూడా మనకి క్లారిటీగా మెన్షన్ చేశారు. కొన్నిసార్లు ఎస్సీ ఎస్టీ వాళ్ళకు కూడా మనకి తక్కువ మార్కులు వచ్చిన బిలో 40 వచ్చినా సరే మనకి క్వాలిఫై అవుతారు కాబట్టి సో అట్లా అనమాట. ఓకే, చూస్తున్నారు కదా, ఏదైనప్పటికీ కూడా మీరు మార్క్స్ బాగా తెచ్చుకోండి. ఇక్కడ మనకి 2,10,000 వరకు కూడా మనకి కాంపిటీషన్ అయితే ఉందన్నమాట. సో గతంతో పోల్చుకుంటే మనకి ఇప్పుడు కాంపిటీషన్ కొంచెం తగ్గిందని అనుకోవాలి. గతంలో మనకి ఇంకా ఎక్కువ మంది ఎగ్జామ్ రాసి క్వాలిఫై అయ్యి కౌన్సిలింగ్ అటెండ్ అయ్యారు. బట్ ఇప్పుడు ఎగ్జామ్ అప్లికేషన్సే మనకి 2,10,000 వరకు వచ్చాయి కాబట్టి సో మనకి ఇంకా the plus mark అని చెప్పుకోవాలి. ఓకే, సో మనకి కౌన్సిలింగ్ లో బాగా హెల్ప్ అయితే అవుతుంది. దీంతో పాటే మీకు ఒక ర్యాంక్ ప్రిడిక్టర్ కూడా నేను చూపిస్తానండి. సో మీరు ర్యాంక్ ప్రిడిక్ట్ చేసుకోవచ్చు, మీ మార్క్స్ ని ఎంటర్ చేసి ఎగ్జాక్ట్ గా మీ ర్యాంక్ అయితే ప్రిడిక్ట్ చేసుకోవచ్చు అనమాట. అయితే మీ ర్యాంక్ కోసం తెలుసుకోవాలనుకున్నట్లయితే ఇక్కడ చూసినట్లయితే మనకి మనబడి అనే వెబ్సైట్లో వచ్చేసరికి ఇక్కడ చూస్తున్నారు కదా, manabadi.co.in అనే వెబ్సైట్లోని ర్యాంక్ ప్రిడిక్టర్ అని చెప్పేసి మనకైతే ఇచ్చారండి. సో మీరు గూగుల్లో కొట్టినట్టు లింక్ అయితే వస్తుంది, లేదంటే మీకు డిస్క్రిప్షన్ కూడా నేను లింక్ ప్రొవైడ్ చేస్తాను. ఆల్రెడీ మన టెలిగ్రామ్ ఇంకా వాట్సాప్ ఛానల్ లింక్ అయితే నేను ప్రొవైడ్ చేస్తాను అనమాట. ఇక్కడ మీ inter first year marks, okay, మీ inter second year marks, so దీంతో పాటు మీ ఎంసెట్లో కూడా వచ్చిన మార్కులు అన్ని మీరు 60 80 అని చెప్పేసి సో ఎస్టిమేట్ చేసుకోండి. ఇక్కడ మీకు నార్మలైజేషన్ ప్రక్రియ తర్వాత మీకు ఎన్ని మార్కులు వస్తాయో యాడ్ చేయండి, మీరు కొంచెం తెలుసుకొని యాడ్ చేయండి. సో ఓకే, నార్మలైజేషన్ ప్రక్రియలో ఎంత వస్తాయని చెప్పేసి మీరు కొంచెం తెలుసుకొని యాడ్ చేయండి. లేదు అనుకున్నట్లయితే మీరు ఓన్గా జస్ట్ మీరు నార్మలైజేషన్ ప్రక్రియను పక్కన పెట్టేసి మీకు వచ్చిన మార్కులు ఇక్కడ యాడ్ చేసినట్లయితే మీకు ఈ మినిమంలో మినిమం ఇంత ర్యాంక్ వస్తుందని చెప్పేసి మీకు ఐడియా అయితే వస్తుంది. సెలెక్ట్ స్ట్రీమ్ క్లిక్ చేసుకోండి, ఇంజనీరింగ్ మెడికల్ ఇంజనీరింగ్ అని చెప్పి చెప్తున్నాను. సో ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ చూసుకున్నట్లయితే నాకు కూడా 90 మార్క్స్ వచ్చాయని అనుకుందాం. 90 మార్క్స్ అయితే వచ్చాయి. సో ఓకే, దీని తర్వాత ఇక్కడ నేను నాకు 500కి ఎంత మార్క్స్ వచ్చాయి, 450 అయితే యాడ్ చేస్తున్నాను. సో ఓకే, దీని తర్వాత ఫిజిక్స్ కెమిస్ట్రీ సెకండ్ ఇయర్ ఎంత వచ్చింది అన్నట్లు నేను ఒక 500 అని చెప్పేసి మొత్తం చెప్తున్నాను. నాకు అంత రాలేదు, బట్ ఏదో కొడుతున్నాను. ఇక్కడ గెట్ ర్యాంక్ మీద క్లిక్ చేస్తున్నాను. Please enter the first year total marks అని అడుగుతున్నారు. ఓకే, ఇక్కడ మీరు క్లారిటీగా ఎంటర్ చేయండి. సో మీరు నాకు ఇంకా ఎంటర్ చేయలేదు. సో మీరు ఇక్కడ క్లారిటీగా ఎంటర్ చేసి గెట్ ర్యాంక్ అని కొడితే ఖచ్చితంగా కూడా మీ ర్యాంక్ అయితే మీకు చూపించేస్తుంది. అలాగే ఇక్కడ మీకు మార్క్స్ కౌంటింగ్ కోసం download your master question paper with preliminary key అని చెప్పేసి అయితే ఇచ్చారు. ఇక్కడ క్లిక్ చేసి మీ మాస్టర్ క్వశ్చన్ పేపర్ని ప్రిలిమినరీ కీ తోటి, ఇది ఫైనల్ కీ కాదు, ప్రిలిమినరీ కీతో మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. ఈ లింక్ వచ్చేసరికి నేను మీకు డిస్క్రిప్షన్ కూడా ప్రొవైడ్ చేస్తాను. ఇక్కడ మీకు ఒక తెలంగాణ ఏపీ సెట్ సంబంధించి సో మనకి hall ticket number, registration number, date of birth అన్ని ఎంటర్ చేసి get master question paper with key అని చెప్పేసి ఉంది. దాన్ని క్లిక్ చేసినట్లయితే మీకు మీ question paper with correct answers అన్ని కూడా రిలీజ్ చేస్తారనమాట. అక్కడ మీకు అప్పుడు మీకు ఏంటంటే కౌంటింగ్ చేసుకోవడానికి ఈజీగా అయితే ఉంటుంది. సో నేను వీలైతే ఇంకొక లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాను. లింక్లోని ఇప్పుడు వచ్చిన పేపర్ లింక్ వచ్చేసరికి షేర్ చేసినట్లయితే అదే కౌంట్ చేసి మీకు ఎగ్జాక్ట్ నెంబర్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో ఇదే విధంగా మనకి తెలంగాణ ఏపీ సెట్ సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రిజల్ట్స్ అనేవి మనకి అప్రాక్సిమేట్గా ఈ మంత్ 15th కల్లా కూడా మనకి రిలీజ్ చేస్తారు. అఫీషియల్ వెబ్సైట్లో మనకి రిలీజ్ చేస్తారు. రిలీజ్ చేసిన వెంటనే మన యూట్యూబ్ ఛానల్ వీడియో అయితే ఉంటుందన్నమాట. సో నోటిఫికేషన్ రూపంలో మీకైతే సబ్స్క్రైబ్ చేసి ఉంచుకున్న వాళ్ళకి ఏంటంటే నోటిఫికేషన్ రూపంలో వీడియో అయితే వస్తుంది. సో అలాగే మనకి నెక్స్ట్ అప్కమింగ్ సంబంధించి కౌన్సిలింగ్ రిలేటెడ్ వీడియోస్ కోసం top 10 colleges, okay, top 10 courses, so ఎట్లా వెబ్ ఆప్షన్స్ పెట్టాలి, ఎలా అప్లికేషన్ చేసుకోవాలి అంతా కూడా మనకి బైపీసీ వాళ్ళకి, ఎంపీసీ వాళ్ళకి, అన్ని కోర్సులకి, ఇంజనీరింగ్, డిగ్రీ, ఓకే, ఎవరైనా సరే నర్సింగ్ సంబంధించి, సో లేకపోతే ఫార్మసీకి సంబంధించి ఎవరైనా అప్లై చేయాలనుకున్నట్లయితే వాళ్ళందరికీ కూడా క్లారిటీగా ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే కనిపిస్తున్న బెల్ నోటిఫికేషన్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. మన టెలిగ్రామ్ ఇంకా వాట్సాప్ ఛానల్ లింక్ వచ్చి డిస్క్రిప్షన్ ప్రొవైడ్ చేసిన వెంటనే వెళ్ళి జాయిన్ అయితే అయిపోండి.